హైదరాబాద్లో పోలీసుల వరుస ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. ఫిలిం నగర్ పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న కిరణ్ మలక్పేట్లోని తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో సీలింగ్ ఫ్యాన్కి ఉరివేసుకుని కిరణ్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కాసేపటికి గమనించిన బంధువులు అతన్ని యశోద ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మలక్పేట ఎన్ఐ నవీందర్ తెలిపారు. కొన్ని రోజులుగా భార్యాభర్తల మధ్య తగాదా ఉందని, ఈ నేపథ్యంలోనే కిరణ్ ఆత్మహత్యకు పాల్పడినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు.
ఆరు నైట్ డ్యూటీ పోయిండు సార్. నైట్ డ్యూటీ మధ్యలో దారిలో పోతుంటే ఏదో హార్ట్లో పెయిన్గా ఉందని అక్కడ నుంచి డ్యూటీ వాళ్ళకి ఫోన్ చేసిండు. సార్ నాకు ఇట్లా హెల్త్ ప్రాబ్లం ఉంది, లీవ్ పెట్టుకుంటా అని చెప్పిండు. 4 డేస్ లీవ్ పెట్టుకుండు, ఇంట్లోనే ఉండు. ఇంతకుముందు ఎట్లా మామూలుగా ఉండాడో 4 డేస్ నుంచి అస్సలు మాట్లాడతలేడు. నేను ఆ రూమ్లో పోతే ఈ రూమ్కి వచ్చేస్తాడు, ఈ రూమ్లో పోతే ఆ రూమ్కి వచ్చేస్తాడు. నైట్ గొడవ అయింది, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు అన్నాడు. ఎంత నైట్ ఎంత గొడవ అయినా మళ్ళీ మార్నింగ్ వరకు ఆయన ఎంత చేసినా నేను లైట్గానే తీసుకుంటా, మంచిగానే ఉంటాం ఇద్దరం.
వాళ్ళిద్దరిలో గొడవ అవుతుంది. ఏమవుతుందంటే వాళ్ళు ఇంటోళ్ళకి పిలిచింది ఆ అమ్మాయి, మాట్లాడిర్రు. మా బస్తీ పెద్ద మనుషులు కూడా మాట్లాడిర్రు, వద్దమ్మా వెళ్ళిపోకు ఇట్లా ఇట్లా అనేసి పెట్టినాం, ఆడ కూర్చోబెట్టినాం, అయిపోయింది.
వాళ్ళ అన్న వచ్చిండన్న, వాళ్ళ అన్న వచ్చింది, వాళ్ళ వదిన వాళ్ళు వచ్చిర్రు.
ఆ రోజు నుంచి సేమ్ అదే suicide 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 suicide. 4 days నుంచి అదే రెగ్యులర్గా అవుతుంది. ఆ రోజు మా బస్తీ పెద్ద మనిషి ఆయన కూడా చేసిండు, చూసి.